సింగరేణి కార్మికులు ఉండేటువంటి open cast underground mines ఉన్న ఈ ఏరియాలో మా కార్మికులతో కలిసి మేము ఈరోజు కదం తొక్కడం జరిగింది. సింగరేణిలో జరుగుతున్నటువంటి అవినీతిని తక్షణమే న్యాయ విచారణ జరిపి, సిట్టింగ్ జడ్జి ద్వారా న్యాయ విచారణ జరిపి ఎవరికైతే అందులో సంబంధాలు ఉన్నాయో అలాంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలని, సింగరేణిలో కొత్త కొత్త నిబంధనలు తెచ్చి సైట్ విధి అనే పేరు మీద అవినీతికి ఆస్కారం ఇచ్చే విధంగా వ్యవహరిస్తున్న సందర్భంలో మా పార్టీ నాయకుడు హరీష్ రావు గారు లేవనెత్తిన అంశాలను కేంద్రంలో ఉండేటువంటి కోల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు సరి అయినటువంటి చర్యలు తీసుకోవాలని, నిజంగా మీకు కాంగ్రెస్ పార్టీకి మీకు సంబంధాలే లేకపోతే ఈ విషయంలో తక్షణమే సిబిఐ అదేవిధంగా సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపి ఈ సింగరేణి పరిరక్షణకు సహకరించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఇలాగ వివరించలేకపోతే బీజేపీని కాంగ్రెస్ పార్టీని రెండింటిని కూడా బట్టలిప్పే కార్యక్రమం చేస్తాం, ఇద్దరిని కూడా ఎండగడతాం. సరిగా చేయలేకపోతే ప్రజల పక్షాన పోరాటం చేస్తాం అని సందర్భంగా హెచ్చరిక చేయడం కొరకే ఈరోజు ఈ యొక్క అంబేద్కర్ సెంటర్లో మా యొక్క నిరసన దీక్షను తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం సరైన పద్ధతిలో వ్యవహరించాలని డిమాండ్ చేస్తున్నాం. అయ్యా కిషన్ రెడ్డి గారు, నువ్వు కోల్ మినిస్టర్గా ఉన్నావు, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే 49% నీకు కేంద్ర ప్రభుత్వానికి వాటా ఉన్నది. ఇంత నిగ్గు సిగ్గుగా అవినీతి జరుగుతూ ఉంటే నువ్వేం చేస్తున్నావు? నువ్వు సాక్షాత్తు తెలంగాణ ప్రాంత బిడ్డవై ఈరోజు సింగరేణికి అన్యాయం జరుగుతుంటే, సింగరేణి మూతపడే స్థాయికి వస్తుంటే నువ్వేం చేస్తున్నావు? సమాధానం చెప్పాలి. నువ్వు చెప్పలేకపోతే, న్యాయ విచారణ జరిపించలేకపోతే అందులో నీ పాత్ర కూడా ఉంది, అందులో నీకు కూడా వాటా ఉందనేటువంటి అనుమానం ప్రజలు కలుగుతారు. కాబట్టి ఇప్పటికైనా దీని విషయంలో సరిగా స్పందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మరి వాళ్ళందరికీ రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు, ఒరిస్సాలో నైని గనులు సింగరేణికి కేటాయించినటువంటి వాటిని మరి గతంలో అక్కడ చూసొచ్చినటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు వేసినటువంటి టెండర్ని క్యాన్సిల్ చేస్తూ మరి ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారి బామ్మర్దికి మరి ఆ టెండర్ని కేటాయించాలనే దురుద్దేశంతో ఇవాళ దాన్ని మరి పేపర్లో వచ్చినటువంటి సంఘటన అందరికీ తెలుసు. ఇవాళ ఏది ఏమైనా మరి సింగరేణి కాలరీస్కి గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి కార్యక్రమాలు అనేకంగా కారుణ్య నియామకాలు అయితేనేమి, మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితేనేమి, పవర్ ఫ్రీగా ఇవ్వటం అయితేనేమి, మరి సింగరేణి కార్మికుల తల్లిదండ్రులకి మరి హాస్పిటల్లో చూపించుకునేటానికి సౌకర్యం కల్పించడం అయితేంది. ఇట్లాంటివి చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారు గతంలో కార్యక్రమాలు చేసిండ్రు. కానీ ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం మొన్న సింగరేణి డేని కూడా చెయ్యలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉంది.